యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. ముందుగా మీరు మా ఛానల్ను కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో ఈ మరుగుమందు గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వబడుతుంది. ఈ మరుగుమందు భార్యాభర్తల మధ్య గొడవలు, తరచుగా పుట్టింటికి వెళ్ళిపోవడం భార్య, లేదా లవ్లో ఏదైనా ప్రాబ్లము ఉన్నప్పుడు ఈ మందు ఇస్తే వాళ్ళు ఖచ్చితంగా మన మాట వింటారు. నాకు ఫోన్ చేసిన కొంతమందిలో మేము అక్కడక్కడ వాడి చూసాము, వాటి వల్ల ఫలితం లేదు, మీరు గ్యారంటీగా నమ్మకంతో ఇస్తారా అని అడిగారు. నేను ఖచ్చితంగా 100% చెప్తున్నాను. 100% గ్యారంటీతో ఖచ్చితమైన నమ్మకంతో మా తాతగారు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ద్వారా చేస్తున్నాము. ఖచ్చితంగా 100% ఎవరికైతే పెడతారో వాళ్ళు మనం చెప్పిందే వింటారు. సర్వే జన సుఖినో భవంతు.